Nandamuri Balakrishna Bhagavanth Kesari అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి విజయాన్ని అందుకున్నాడు. ఈ సినిమా తరువాత బాలయ్య బాబీ దర్శకత్వంలో సినిమా ప్రారంభించాడు. ఈ సినిమా షూటింగ్ ప్రారంభమయ్యి చాలా కాలమే అవుతోంది. ఈ చిత్ర షూటింగ్ శరవేగంగా జరుగుతున్న సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల కోడ్ రావడంతో బాలయ్య అటువైపు కొంతకాలం దృష్టి పెట్టాడు. దాంతో కొంతకాలం పాటు ఈ సినిమా షూటింగ్ ఆగిపోయింది. ఇక ఎన్నికలు పూర్తయిన కొంతకాలానికే బాలయ్య మళ్లీ ఈ సినిమా షూటింగ్ పై దృష్టి పెట్టాడు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఇకపోతే ఈ సినిమా షూటింగ్ ప్రారంభమయ్యి చాలా కాలమే అవుతున్నా ఇప్పటి వరకు ఈ సినిమా నుండి టైటిల్ కానీ విడుదల తేదీ కానీ మేకర్స్ అధికారికంగా ప్రకటించలేదు. ప్రస్తుతం సినీ వర్గాల నుండి అందుతున్న సమాచారం ప్రకారం nbk 109 సినిమాని 2025 సంక్రాంతి కానుకగా విడుదల చేసే ఆలోచనలో మేకర్స్ ఉన్నట్టు తెలుస్తోంది. దర్శకుడు బాబీ ఆఖరిగా మెగాస్టార్ చిరంజీవితో రూపొందించిన సినిమా వాల్తేరు వీరయ్య. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకుంది. ఇంకోసారి తాను తెరకెక్కిస్తున్న సినిమాను సంక్రాంతి బరిలో నిలపాలనే ఆలోచనలో దర్శకుడు ఉన్నట్టు తెలుస్తోంది. వాల్తేరు వీరయ్య సినిమాతో బ్లాక్ బస్టర్ విజయాన్ని సొంతం చేసుకున్న ఈ దర్శకుడు బాలయ్య సినిమాతో కూడా అదే రేంజ్ లో విజయాన్ని సొంతం చేసుకోవాలని చూస్తున్నారు. అయితే బాలకృష్ణ హీరోగా చేస్తున్న ఈ సినిమాలో విజయశాంతి ఒక స్పెషల్ రోల్ చేస్తున్నారని తెలుస్తోంది. థియేటర్లో వీరిద్దరి మధ్య వచ్చే సీన్స్ కి పూనకాలు ఖాయమంటున్నారు. బాలకృష్ణ 109వ సినిమాకు ప్రస్తుతం 2 టైటిల్స్ పరిశీలిస్తున్నారు. వీరమాస్, అసురుడు అనే టైటిల్ పరిశీలిస్తుండగా దసరా కానుకగా nbk 109 title తో పాటు ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేయబోతున్నారని తెలుస్తోంది. nbk 109 cinema కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.